హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏ హెచ్చరికలు లేకుండా మిమ్మల్ని ముంచేసే మూడు రాసులు ఉన్నాయి. మరి ఆ రాసులు ఏంటి? ఆ రాసులు ముంచేస్తారని కాదు, అలాగని మిమ్మల్ని తేల్చేస్తారని కాదు, వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందని నేను వీడియోలో మీకు చెప్తున్నా. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. రాశి గురించి తెలుసుకోవడం మంచిది. రకరకాల మెంటాలిటీతో రకరకాల రాసులు వాళ్ళు ఉంటారు. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. ఇక మనం టాపిక్లో వస్తే ఫ్రెండ్స్, మీ కళ్ళు నిద్ర లేవగానే మిమ్మల్ని మీ పార్ట్నర్స్ నట్టేట ముంచేసి తనకి ఏమీ తెలియనట్టుగా, అసలు మీరే తెలియనట్టుగా ప్రవర్తిస్తే మీరు ఏం చేస్తారు? ఇలాంటి చర్యలు వ్యాపారాల్లోనే కాదు, జీవితాలలో, ప్రేమల్లో కూడా సర్వసాధారణం. నిండా మునిగిపోయాక కళ్ళు తెరిచి చూసినా కూడా ప్రయోజనం లేని పరిస్థితులు కూడా కొందరి జీవితాలలో సర్వసాధారణం. ఇక్కడ ఎవరి తప్పు ఉందో ఎవరి ఒప్పు ఉందో విషయం కాదు, కానీ రెప్పపాటులో మోసాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కొన్నిసార్లు నమ్మించి నట్టేట ముంచి అసలుకు మీరే తెలియనట్లు నటించడం చేస్తారు. కావున కొన్ని రాసుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం మంచిదిగా సూచించబడుతుంది. ఈ రాసులకు సంబంధించిన అందరూ అలాగే ఉంటారు అని కాదు, కానీ ఎక్కువ శాతం అలాంటి ఆలోచన కలిగి ఉంటారనేది చెప్పడానికి నేను చేస్తున్న ప్రయత్నం. ముఖ్యంగా వారి వారి వృత్తులు, రోజువారీ కార్యకలాపాలు కూడా ప్రభావితం చేస్తాయి. ముందుగా మనం మేషరాశి. వీరు ప్రేమలో ఉన్నప్పుడు ప్రపంచం మొత్తానికి తెలిసేలా ఉంటుంది. మిమ్మల్ని మీతో ప్రేమని బాహాటంగా అందరికీ తెలిసేలా చేస్తారు. కానీ ఏదైనా ప్రతి విషయంలోనూ నిక్కచ్చిగా ఉండే వీళ్ళు తమకు ఏమాత్రం అసౌకర్యం కలిగినట్లు అనిపించినా రెప్పపాటులో మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయే అవకాశాలు లేకపోలేదు. ప్రేమించినప్పుడు ఎంత దృఢ సంకల్పాన్ని ప్రదర్శిస్తారో వదిలివేయాలన్న ఆలోచనకు వచ్చినప్పుడు అంత కఠినంగా వ్యవహరిస్తూ ఉంటారు. కావున జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. అలాగని అందరిని ఒకే తాటిని కట్టేయలేము కదా. ఒక్కోసారి మీ రాశి జోడు కూడా కారణం కావచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఏ విషయంలో అయినా మొదట చూపించిన ఆసక్తి నెమ్మదిగా తగ్గుముఖం పడుతూ ఉంటుంది. ఉదాహరణకు ఒక మొబైల్ని కానీ కొన్నారనుకోండి, ఇష్టపడి బాగా కొన్నారు.
కొన్న మొదట్లో చూపిన మోజు నెమ్మదిగా తగ్గిపోయి అజాగ్రత్తను ప్రదర్శిస్తూ కనిపిస్తూ ఉంటారు. తమ వస్తువులను తమకు సంబంధించిన అన్నిటినీ వేరే వాటితో పోలికలు వేస్తూ ఉంటారు. ఒక్కోసారి ప్రేమ తగ్గినప్పుడు నాటకీయ పరిణామాలు చూపుతూ ఉంటారు కూడా. కావున ఇలాంటి సమస్య తలెత్తడం సర్వసాధారణంగా ఉంటుంది. ఇక మరో రాశి కుంభరాశి. వీరు వర్తమానంలో ఎక్కువ జీవిస్తూ ఉంటారు. తద్వారా జరిగిన గతించిన స్మృతులు మరియు భవిష్యత్తు పైన ఆలోచనలు ఉండవు. వీరు ప్రేమను సీరియస్గా తీసుకున్నట్టుకు సిద్ధంగా ఉండరు. ప్రేమించడానికి ఎంతో ఇష్టం చూపిస్తారు. వదిలేయాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు ఎంత వీలైతే అంత త్వరగా పెద్ద సమస్యలు లేకుండా ముగించాలి అన్న ఆలోచనలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ శాతం వీరిలో నిజాయితీ కనుమరుగవుతూ ఉంటుంది. ఒక్కోసారి వీరి తర్కంతో కూడిన ఆలోచనలు అనేక భావోద్వేగాల కారణం అవుతూ ఉంటాయి. ఒకవేళ వారు ప్రేమకు అత్యంత విలువ ఇస్తే అంతకు మించిన ఆనందం మరొకటి ఉండదు. అంతగా ప్రేమలో మమేకమై మీతో సంబంధం కొనసాగిస్తారు. విడిపోవాలన్న ఆలోచన వస్తే మాత్రం పరిణామాలు ఊహాతీతంగా ఉంటాయి. ఒక్కసారి వదిలి వెళ్ళాక తిరిగి చూడమన్నా చూడరు. వీరి తర్వాత జీవితంలో కూడా అసలు ఏమీ జరగనట్లే వ్యవహరిస్తూ ఉంటారు. మరో రాశి మకర రాశి. వీళ్లలో భావోద్వేగాలతో నిండి ఉంటారు. మరోవైపు నిరాశావాద జీవితానికి అద్దంలా ఉంటారు. వీరి సంబంధంలో ఉన్నప్పుడు ఎంతో నమ్మకంగా ఉంటారు. ఒక్కసారి నమ్మకం పోతే ఆ సంబంధాన్ని కొనసాగించి ఏమాత్రం సంసిద్ధత చూపించడానికి ఇష్టపడరు. కావున నమ్మకం కోల్పోయేలా ప్రవర్తిస్తే తట్టుకోలేరు. తద్వారా కఠిన నిర్ణయాలు కూడా వెనుకాడరు. ఒక్కసారి సంబంధాన్ని ఫుల్ స్టాప్ పెడితే జీవితంలో ఇక దాని గురించి ఆలోచించినంత కఠినంగా వ్యవహరిస్తారు. ప్రేమ సఫలానికి విఫలానికి అనేక కారణాలు ఉంటాయి. కానీ విఫలం సమయాల్లో ఈ పై మూడు రాశుల వారి వ్యక్తిత్వం కఠినంగా ఉంటుంది. వీరితో తెగతింపులు జరిగితే తిరిగి అతుక్కోవడం కష్టం. అందుకే జాగ్రత్తగా ఉండవలసిందిగా సూచిస్తున్నాను. Thank you for watching friends.